మిత్రులారా నమస్కారం అందరికీ. Good evening, this is journalist Suranna. ఖచ్చితంగా ఈ వీడియో వినండి. రూపాయలు నలభై ఐదు కోట్ల భూదాన్ భూమి హాంఫట్. ఇది ఎస్ఎస్ఆర్ కన్వెన్షన్ అని ఒకటి ఉంది. శ్రీనివాస్ రెడ్డి అట, ఏసీ అట, తుర్కయాంజల్ అట, చెరువు కట్ట దగ్గర నాగార్జున సాగర్ రోడ్ ఉంటుంది అట. ఇదట ఎస్ఎస్ఆర్ కన్వెన్షన్ హాల్ అట. ఇది దీనికి సంబంధించిన కోట్ల స్కామ్ జరిగిందట. ఎన్ని కోట్ల స్కామ్ అట? నలభై ఐదు కోట్ల స్కామ్ అట. ఒకసారి విందాం, ఏందో తెలుసుకుందాం. భూదానోద్యమం భారతదేశంలో స్వచ్ఛందంగా జరిగిన ఒక భూముల పంపకం. దీన్ని గాంధీవాది అయిన వినోబా భావే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రస్తుతం తెలంగాణలో ఉన్న పోచంపల్లి గ్రామంలో ప్రారంభించాడు. ఈ ఉద్యమంలో భాగంగా భూస్వాములను తమ దగ్గరున్న భూముల్లో కొంత భాగాన్ని భూములు లేని నిరుపేదలకు ఇచ్చి పంచేందుకు ఒప్పించారు. వినోబా మహాత్మా గాంధీ ప్రతిపాదించిన సర్వోదయ గ్రామ స్వరాజ్యం ఉద్యమాలచే ప్రేరేపితులై ఈ ఉద్యమం ప్రారంభించాడు. ఇంత ఉన్నతమైన ఉద్యమం చేసి ఎంతోమంది భూమిలో నిరుపేదలకు భూములు ఇప్పించడం జరిగింది. కానీ కొందరు అధికారులు స్వార్థ ప్రయోజనాల కోసం అధికార దుర్వినియోగం చేస్తూ అక్రమ మార్గాలకు పత్తాసు పలుకుతూ భూదాన్ భూములను అన్యాక్రాంతం చేస్తున్నారు. అవి పేదలకు చెందాలే భూదాన్ భూములు, కానీ ఎవరికి చెందుతున్నాయి? రెవెన్యూ మున్సిపల్ అధికారులను మచ్చిక చేసుకొని ఖరీదైన భూములను కొల్లగొడుతున్నాడు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం తుర్కయాంజలో భూముల ధరలకు రెక్కలు వచ్చాయి. గజానికి లక్షల్లో విలువ చేస్తుండగా అక్రమార్కులు తట్టుకోలేకపోయారు. కోట్లు విలువ చేసే భూమిని కొందరు వ్యక్తులు కబ్జా చేశారు. ఆ తర్వాత ఆ భూమిలో అక్రమ నిర్మాణాలు నిర్మిస్తారు. ఈ అక్రమ నిర్మాణాలకు మున్సిపల్ అధికారులు ఎలా అనుమతులు ఇచ్చారు అనేది ప్రశ్నార్థకంగా మారింది. కొందరు పేదలపై దయతో దానాలు చేసిన భూములను కబ్జా చేసి మరీ కట్టడాలు నిర్మిస్తున్న చోద్యం చేస్తున్న వెనుక ఆంతర్యం ఏమిటో తెలియడం లేదు. వివరాల్లోకి వెళ్తే రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం తుర్కయాంజల్ గ్రామ సర్వే నెంబర్ రెండు వేల ఆరు ఆ అంటే రెండు వేల ఆరు ఏ ఎకరం ఇరవై ఆరు గుంటల భూదాన భూమి కబ్జా గురైంది. ఎంత ఎంత భూమి? ఎకరం ఇరవై ఆరు గుంటల భూదాన భూమి కబ్జా గురి అంటే నలభై ఐదు కోట్లు యాభై కోట్లు ఉంటుంది. ఎందుకంటే గజమే లక్ష ఉంటుంది కదా, అంటే ఎకరం నలభై గుంటలు అంటే దాంట్లో ఎన్ని గజాలు ఇక చూసుకోండి. ఇక ఎంత ఎంత ఉన్నది కాస్ట్. ఎకరం నలభై ఆరు గుంటల భూదాన భూమి కబ్జా గురైంది. అత్యంత కాస్ట్లీ అయిన ఈ భూమిని అక్రమార్కులు కబ్జా చేసి శ్రీనివాస్ రెడ్డి కన్వెన్షన్ నిర్మాణం చేపట్టారు. ప్రస్తుతం మార్కెట్ ప్రకారం ఈ భూమి మీద సుమారు నలభై ఐదు కోట్లు ఉంటుంది. ఇంత విలువైన భూదాన భూమిని కబ్జా చేసి బహిరంగంగా పెద్ద పెద్ద నిర్మాణం చేపడుతుంటే ఎవరికి కనబడట్లేదా ప్రశ్నలు వెలువెత్తున్నాయి. భూమిని కొట్టేసింది కాక ఆ సర్వే నెంబర్ పక్క భూమిలోకి వస్తుందని మాయమాటలు చెప్తుండడం ఆశ్చర్యానికి గురి చేస్తున్నట. ఇక భూమి కొట్టేసిండు ఏమంటాను, ఇది నా సర్వే నెంబర్ కాదు, ఈ సర్వే నెంబర్ పక్కన వస్తుందని చెప్తున్నాడు. ఏం ఏం చెప్తా అంత నిర్మించిందిగా. కన్వెన్షన్ యాజమాన్యం కొల్ల కళ్ళబొల్లి మాటలు చెబుతూ ప్రభుత్వాన్ని మోసం చేస్తాను. ఈ భూమికి మున్సిపల్ అధికారులు అనుమతులు ఎలా ఇచ్చారు? అనుమతులు ఇవ్వకుంటే భారీ మొత్తంలో నిర్మాణాలు చేపట్టు అనుమతులు ఎలా ఇచ్చారు? అనుమతులు ఇవ్వకుంటే భారీ మొత్తంలో నిర్మాణాలు ఎలా చేపడతారు? కోట్లు విలువ చేసే భూమి అక్రమాల చెరువులో పడితే ఎవరు ఎందుకు మాట్లాడట్లేదు? జనం నిలదీస్తారు. ఇకనైనా మండల తహసీల్దార్ గతంలో ఉన్న అధికారుల నిర్లక్ష్యంతో అన్యాక్రాంతమైన భూదాన్ భూమిని కాపాడి అట్టి భూమిలో అక్రమ నిర్మాణం చేపట్టిన శ్రీనివాసరెడ్డి కన్వెన్షనల్ యాజమాన్యంపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని సర్వ సర్వత్రా డిమాండ్ వ్యక్తమవుతుంది. అట్టి భూమిని ప్రజా ప్రయోజనం ఉపయోగించి కబ్జాదారులకు సపోర్ట్ చేసిన అధికారులపై కలెక్టర్ చర్యలు తీసుకుని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తాను. ఇది మేము ఖచ్చితంగా ప్రజావాణిలో ఇస్తాం. ఒకసారి ఇది కన్వెన్షన్ శ్రీనివాస్ రెడ్డి అట నంబర్ చూసి కాల్ చేద్దాం. లైన్లో ఉండండి మిత్రులారా, లైన్లో మనం కాల్ కూడా చేద్దాం. ఏమంటారు చూద్దాం. మరి నిజంగా అది అవునో కాదో తెలుద్దాం. మనం నిజాలు తెలుసుకొని అడుగులు వేయాలి మిత్రులారా. ఒకసారి కాల్ చేస్తాం. నంబర్ కూడా ఉంది ఇక్కడ, శ్రీనివాస్ రెడ్డి కన్వెన్షన్ ఉంది, S S R Sama Srinivas Reddy S S R garden అట.
Your call has been forwarded to voicemail. The person you are trying to reach is not available. At the
సరే, ఆయన లిఫ్ట్ చేయట్లేదు. ఎంఆర్ఓ అబ్దుల్లాపూర్ అంటే ఎంఆర్ఓ కూడా పొద్దు పొద్దున చేయకూడదు, కానీ లిఫ్ట్ చూద్దాం. ఎంఆర్ అబ్దుల్లాపూర్ మటుకు చేద్దాం ఒకసారి, ఎందుకంటే ఇది అక్కడనే వస్తుంది కాబట్టి.
జాగ్రత్త, తెలియని నంబర్ల నుండి మీకు వీడియో కాల్స్ చేసి మేము పోలీస్, సిబిఐ, కస్టమ్స్ లేదా జడ్జ్ అని చెప్తే భయపడకండి. వాళ్ళు సైబర్ నేరగాళ్లు కావచ్చు. వారిపై వెంటనే national cyber help line one nine three జీరోకి ఫిర్యాదు చేయండి. ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్.
ఒకసారి మనం వాట్సాప్ కాల్ చేద్దాం, చూద్దాం. ఇదే ఆధారంలో వచ్చింది. నలభై ఐదు కోట్ల భూదాన్ భూమి హాంపాటు, రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్లో కబ్జాల పర్వం. సర్వే నెంబర్ రెండు వేల ఆరులో రెండు వేల ఆరు ఏలో ఒకటి పాయింట్ ఇరవై ఆరు గుంటల భూమి మాయం, అంటే ఒక ఎకరం ఇరవై ఆరు గుంటల భూమి మాయం. భూదాన్ భూమిలో శ్రీనివాసరెడ్డి కన్వెన్షనల్ నిర్మాణం, భూమి తమదేనంటూ అబద్ధాలతో కప్పిస్తున్న వైనం. రెవెన్యూ అధికారులు సైతం ఆరా తీయట్లే. కోర్టులు చేసే భూదాన్ భూమిని కాపాడిన అధికారులు లోపకాయికి లోప లోపాయికారు ఒప్పందంతో పట్టించుకుని గత తహసీల్దార్ భూమిని ఆక్రమించిన వ్యక్తులపై చర్యలకు డిమాండ్, ప్రజా ప్రయోజనార్థం ఉపయోగించినట్టు స్థానికులట. మరి ఎందుకు ఉపయోగించిన ఎంఆర్ కూడా లిఫ్ట్ చేయట్లే ఫోన్.
సామా శ్రీనివాస్ కాల్ చేస్తున్నాడు, లిఫ్ట్ చేద్దాం. హలో.
హలో,
ఆ, సామా శ్రీనివాస్ రెడ్డి సార్, నమస్కారం సార్.
నమస్తే సార్.
ఆ, సార్ నా పేరు సూరన్న సార్, సూరన్న నా పేరు.
చెప్పండి సార్.
ఇది మన కన్వెన్షన్ కొంచెం మాట్లాడాలి సార్, ఫ్రీగా ఉన్నాడు సార్?
చెప్పండి.
అదే పేపర్లలో వాయ్ మీది మొత్తం వైరల్ అవుతుంది సార్, నలభై ఐదు కోట్ల భూదాన్ భూమి హాంపట్ అని.
అవును సార్.
ఆ సర్వే నెంబర్ రెండు వేల ఆరు ఏలో ఒకటి పాయింట్ ఇరవై ఆరు ఎకరాల గుంటల భూమిలో మీరు ఎస్ఎస్ఆర్ కన్వెన్షన్ నిర్మించారని వార్త వచ్చింది.
సార్
దాని విషయంలో మీతో మాట్లాడదామని కాల్ చేశాను సార్ నేను.
మీరెక్కడ సార్?
సార్ నా పేరు సూరన్న సార్, నేను ఎల్బీ నగర్ ఉంటా సార్.
మ్మ్.
ఉమ్.
చెప్పండి సార్.
ఇది ఎంతవరకు నిజం సార్, నిజమేనా?
ఇక ఇవాళంతా వాళ్ళు రాసుకుంటారు సార్, ఇవాళ కొత్తగా వచ్చింది కాదు అది.
<laughs> ఆ, ఆ, ఆ.
విన్నారా?
అవునవును.
ఇక్కడ ఇక్కడ నలభై ఆరు మంది ప్రెస్ రిపోర్టర్స్ అందరికీ తెలుసు.
ఉమ్,
నేను కొత్తగా చెప్పేది ఏం లేదు.
ఉమ్.
అది
ఇక ప్రెస్ రిపోర్టర్లకు ఏమైనా ఇస్తున్నారేమో ఇక మీరు?
ఇక ఇప్పుడు రెవెన్యూలో తెలియదా, ఆర్డీఓ తెలియదా, కలెక్టర్ తెలియదా, తెలియదు ఏడు ఏముంది అనేది.
అవును. ఆహా, తెలుసు కానీ నేను మామూలు క్యాజువల్గా మాట్లాడుతాను సార్. ప్రెస్ రిపోర్ట్లు ప్రెస్ రిపోర్టర్లకు కూడా మీరు ఇస్తారు.
ఆ, ఒక ఆయన రాసిండు, రాస్తే నేను నీ దగ్గర ఎవిడెన్స్ నాలా తేలేదు.
ఉమ్, ఉమ్,
నేను ఎవరు ఇంతకుముందు కూడా నాకు చాలా మంది ఫోన్ చేస్తే నా- నా ఎవిడెన్స్ నాకుంది, మీ ఎవిడెన్స్ మీరు తెండి, లేదంటే గవర్నమెంట్ విషయం కనుక గవర్నమెంట్ చూసుకుంటుంది, ఏదైనా అంతే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునవును సార్. అంటే నా నా డౌట్ ఏంటంటే ప్రెస్ రిపోర్టర్లకు ఏమన్నా మీరు ఇస్తున్నారా అంటున్నా.
ఎవ్వరికి ఏం లేదు, అంత నేనుండేది లోకల్ ఎత్తురికేం చాలు, నేనేమిస్తాను నా వాళ్ళకు.
అవునవును కరెక్టే. మరి పేపర్లో అంతా అడ్డగోలుగా ఎందుకు వస్తుంది మరి మీ గురించి?
ఇక అది మనం రాసుకోండి సార్, మరి ఏ లేదని రాస్తున్నాం, మనం ఏం చెప్తాం,
ఆ, అంటే మీరు ఇవ్వకపోతేనే ఆదా వాళ్ళు రాస్తానులా.
ఏమో మనకు తెలియదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు
మరి అంత క్లియర్గా అది పక్క పక్క సర్వే నెంబర్ అని మీరు చెప్తానట.
సార్. ఇప్పుడు నేను ఏమంటున్నా, ఆడ నాలుగు ఎకరాలు ఇరవై తొమ్మిది గుంటలలో ఉందని రాసి ఉన్నది, అది ఎవరి దాంట్లో ఉన్నది అనేది గవర్నమెంట్ డిసైడ్ చేయాలి.
అవును
అది నేను నువ్వు కాదు, సర్వేలు చేయాలి, ఎంఆర్ఓ చేయాలి, వాళ్ళు చేయాలి.
అవునవును.
వాళ్ళు చేస్తే నా దాంట్లో ఉంటే నాది, నా- వాళ్ళ దాంట్లో ఉంటే వాళ్ళు.
ఉమ్.
నాది టూ not సెవెన్లో ఫంక్షన్ హాల్ ఉన్నది,
ఓకే ఓకే, టూ not సిక్స్లో లేదు.
టూ not సిక్స్లో పార్క్ అది ఉంటుంది, ఏంది లాన్ ఉంటుంది.
ఉమ్. ఓకే ఓకే, అదే వచ్చిందంటే మీతో కాల్ చేస్తున్నా సార్. అంతే లైవ్లో మాట మీరు కూడా ఇప్పుడు ప్రజెంట్ లైవ్లో మాట్లాడతాను. అంటే
మీరు ఎక్కడ సార్? ఎల్బీ నగరా?
స్టూడియో స్టూడియోలో నుండి లైవ్లో మీకు కాల్ చేసిన, మరి మీ వివరణ కనుక్కుందామని కాల్ చేశాను సార్.
ఓకే ఓకే, ఏడండి?
SurannaTV sir, SurannaTV అని.
ఓకే, నేను వినలేదు అందుకే అడిగిన.
మ్మ్.
నేను ఆ టీవీది పేరు వినలేదు అందుకే అడిగిన.
Okay okay, fine fine sir, ఏం కాదు సార్, పర్లేదు.
ఓకే.
అదే ఇది నలభై ఐదు కోట్ల భూదాన్ భూమి హాంపడని మీ ఫోటో ఉంది, మీ నంబర్ ఉంది, అంటే ఫోటోలో నంబర్ ఉంది మీది.
ఏ కోట్ల?
ఫోటో మీ అంటే మీ ఫోటోలో నంబర్ ఉంది, ఫోన్ నెంబర్ ఉంది.
ఆహా,
అది చూసి మీకు కాల్ చేసిన, అరే పేపర్లో వచ్చింది కదా నలభై ఐదు కోట్ల భూమి, నిజంగా నలభై ఐదు కోట్ల భూమి కబ్జా అంటే బాధ అనిపిస్తుంది ఎవరికైనా.
అదే
అందుకని మీ నిజమో కాదని మీకు కాల్ చేసాను సార్, అంతే.
నేను సెవెంటీన్ ఇయర్స్ కింద కొన్నా. అంత ముందుకు నాకు అమ్మిన ఆయన సెవెంటీ సిక్స్లో కొన్నాడు. నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఆయన కొన్నాడు. ఆయన కన్నా ముందు ఆ, ఓ రెడ్డి గారు కొన్నారు.
అవన్నీ భూదాన భూములు కదా సార్.
సార్ ఇప్పుడు అది నిర్ధారించింది నేను కాదని చెప్పినా కదా. నేను వింటనే ఉన్నా, మీరు వింటనే మీరు మాట్లాడుతూనే, మీలాంటి పెద్ద మనుషులు మాట్లాడారు. వాళ్ళదైతే వాళ్ళదైతే, నాదైతే నాదైతే.
మరి మీరు ఇట్లా పేపర్లో పోయి వాళ్ళ మీద కేసు పెట్టండి మరి మీరే.
చేస్తా చేసి ఎందుకు చేస్తారు ఈరోజు అనుకుంటాను రేపు పెట్టా.
ఎందుకంటే పేపర్లో వస్తే మా సార్ పేపర్లో వస్తుంది, దాని మీద ఏం చేస్తాను, ప్రతిరోజు నేను చదువుతా, నాకేం నాకు తెలియదు కదా నిజం అనేది. పేపర్లో వచ్చింది నేను ఏం చదువుతా, అరే ఇంత నేను చదువుతా, ఇంతకుముందు చదివా, చదువుతూ చదువుతూ మీకు కాల్ చేసిన, మధ్యలో మీకు కాల్ చేసిన, అరే ఇంత ఘోరంగా ఏందని మీకు కాల్ చేసిన, మళ్ళీ ఎంఆర్ఓ గారికి కాల్ చేసిన, ఎంఆర్ఓ లిఫ్ట్ చేయలే, బిజీ ఉన్నాడేమో, అందులో భాగంగా మీకు కాల్ చేసిన, మీతో మాట్లాడుతున్నా.
ఓకే సరే, thanks sir మాట్లాడినందుకు. నేను కాదంటలేం కానీ ఇప్పుడు నా ప్రాపర్టీని అవతల లీజ్ చేసినప్పుడు నేను ఊరుకుంటానా?
మీరు ఊరుకోవద్దని నేను చెప్తున్నా సార్. అన్యాయం మిమ్మల్ని వాళ్ళు తిట్టద్దు, వాళ్ళు మిమ్మల్ని తిట్టడం కాదు. ఇక్కడ పరిష్కారం ఏంటంటే నిజం నిజం గెలవాలి సార్, నిజమే గెలవాలి, అబద్ధం ఎందుకు గెలవాలి?
అంతే. అదే అదే.
దానికోసం ఈ నంబర్ నా సేవ్ చేసుకోండి సార్.
ఓకే, సూరన్న ఎక్కడ?
సూరన్న సార్
ఎల్బీ నగరా?
ఎరిపోయా సార్. ఇప్పుడు వీడియో మాట్లాడి మీకు లింక్ వస్తుంది, మీరు చూడండి.
సరే.
Right sir, thank you sir, bye sir. ఆదాబులేమో కబ్జా వస్తుంది, వీళ్ళేమో కబ్జా కాదు ఏమనేది నేనే ఆదాబ్ కేసు వీళ్ళంటాను. చూద్దాం ఏమవుతుందో. ఓకేనా, thank you thank you మిత్రులారా. చూడండి, చూస్తున్న SurannaTV ఖచ్చితంగా స్కాములు దొరికితే ఊరుకునే ప్రసక్తి లేదు. స్కామ్ ఏదైనా ఎవిడెన్స్ వస్తే పేపర్లో వస్తాయి, ఆ పేపర్ మరి వాళ్ళు ఎందుకు వేసి మాకు తెలియదు, కానీ చదువుతూ నిజంగా జరిగిందని అవతల వాళ్ళ వివరం కూడా కోరుకుంటున్నాను. నేను కోరుకుని నిజాన్ని మాత్రమే ప్రచురణ చేస్తాను. ఇది నలభై ఐదు కోట్ల భూమి ఆపడి వాళ్ళంటారు, ఓనరేమో నేను చేయలే అంటాను, నా సర్వే నెంబర్ కాదంటాను. నెక్స్ట్ చూద్దాం ఏమవుతుందో. SurannaTV తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.